హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number fourteen. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ, సారీ చెప్పాను కదా మర్చిపోయా, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎంతో కలుపుగోలుగా మాట్లాడుతున్న వైష్ణవి మాటలు వింటూ సైలెంట్ గా నడుస్తుంది భార్గవి. కాసేపటికి మాట్లాడేదల్లా ఆగి, ఇందాకటి నుంచి నేనే మాట్లాడుతున్నాను, నీకు బోరు కొడుతుంది కదూ అనుమానంగా అడిగింది వైష్ణవి భార్గవిని చూస్తూ. భార్గవి చిన్నగా నవ్వి, మీ మాటలు అస్సలు బోరు కొట్టవాంటీ, నిజం చెప్పాలంటే ఇంకా వినాలనిపిస్తుంది. మీరు నాతో ఇంకా బాగా కలిసిపోవడం నాకు చాలా నచ్చింది కూడా మనస్ఫూర్తిగా చెప్పింది. ఆ మాటకు వైష్ణవి పొంగిపోయింది. సంతోషంతో ముఖం వెలిగిపోతుంటే ఆమెను నవ్వుతూ చూసింది భార్గవి. వైష్ణవి ఆంటీ ఎంత ప్యూర్గా ఉన్నారు, చూడటానికి రిచ్ పర్సన్ అని ఆ హుందాతనంలోనే తెలుస్తుంది. అయినా ఎలాంటి దర్పం లేకుండా వయసులో చిన్నదాన్ని అయినా కూడా సరదాగా నాతో మాట్లాడుతున్నారు. తనలోని ప్రతి ఫీలింగ్ ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటుండగా భార్గవికి తన మాజీ అత్తగారైన ఇందిర గుర్తొచ్చింది. ఈ మాట మాటకు ముందు వెనక కూడా డబ్బుందన్న పొగరు, అందరిలో గొప్పగా కనిపించాలని ఆరాటం చూపిస్తూ ఉండేది ఆవిడ. వాళ్ళ స్థాయిని సరిపోనని ముఖం మీద తిట్టేది. తనతో ఏ ఒక్కరోజు కూడా ఇలా మామూలుగా మాట్లాడిందే లేదు. గతం గుర్తొచ్చి ఇద్దరిని పోల్చి చూసుకుంది భార్గవి. చాచా, ఇద్దరికీ పోలికేంటి? ఆవిడెన్ని జన్మలెత్తినా వైష్ణవ ఆంటీలా కొంచెం కూడా మారలేదు అనుకుంది మనసులో. ఓయ్ అమ్మాయి, ఏంటి నిలబడే కలలు కంటున్నావు? పెళ్లి కాని అమ్మాయిలు కలలు కంటారని తెలుసు, కాని మరీ ఇంతలానా? టూ మచ్ తెలుసా? సరదాగా ఆట పట్టించింది వైష్ణవి. వైష్ణవి మాటలకి భార్గవి పెదవులు పెదవులపై జీవం లేని చిన్న నవ్వు వెలిగి మాయమయ్యింది.
అయితే తన వల్ల ఆవిడ కూడా అప్సెట్ అవ్వడం ఇష్టం లేక మూడ్ డైవర్ట్ చేసుకుంటూ ఎక్కడికి వెళ్తున్నారా ఆంటీ అని మాట మార్చింది భార్గవి. ఏం చెప్పమంటావులేమ్మా నా బాధలు, బాధగా నిట్టూర్చిన వైష్ణవిని ఆశ్చర్యంగా చూసి మీకు కూడా బాధలుంటాయా ఆంటీ అని అడిగేసింది భార్గవి. అదేం ప్రశ్న, నేను మనిషిని కానా, నాకు బాధలుండవా? అయోమయంగా చూస్తూ అడిగింది వైష్ణవి. అప్పటికి కానీ తానేమందో ఆవిడికిలా అర్థమైందో గమనించిన భార్గవి చిన్నగా త తన తలని కొట్టుకొని, సారీ ఆంటీ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. మీరు ఫుల్ యాక్టివ్గా ఉంటారు కదా, మీకేం ప్రాబ్లమ్స్ లేవేమో అనుకున్నాను అంతే, ఇబ్బందిగా చూస్తూ వివరణ ఇచ్చుకుంది భార్గవి. హా, అది నీ తప్పు కాదులే, నా మాట తీరే అంత. నచ్చిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడకుండా ఉండలేను నవ్వుతూ చెప్పిన వైష్ణవిని అబ్బురంగా చూసింది భార్గవి. ఇంతకు మీకున్న బాధలేంటో చెప్పనే లేదు ఆంటీ, వైష్ణవి పంద పంతాలో మారిపోతూ సరదాగా అడిగింది భార్గవి. ఇంతలో లిఫ్ట్ రావడంతో ఇద్దరూ లోపలికి వెళ్లారు. దగ్గరగా ఉన్న భార్గవి చాలా అలసిపోయినట్టు కనిపిస్తుంటే చిన్నగా నవ్వి, నాది ఇప్పుడిప్పుడే అయ్యే లిస్టు కాదులే భార్గవి, టీవీ సీరియల్ లాగా జీళ్లపాకంలో సాగుతూనే ఉంటుంది. లిఫ్టులోనో కారిడార్లోనో చెప్పుకుంటే అస్సలు బాగోదు. ఈ సండే మా ఇంటికి లంచ్కు వస్తే కొత్త కొత్త వంటలు వడ్డిస్తూ వివరంగా చెప్తాను తమాషాగా చెప్పింది వైష్ణవి. ఆంటీ మీరు చాలా స్మార్ట్ అండ్ బ్యూటిఫుల్. మిస్ అయిన లంచ్ని తెలివిగా మళ్ళీ ఫిక్స్ చేసేశారు. మీతో గెలవడం చాలా కష్టం అని నవ్వుతూ చెప్పింది భార్గవి. నిజంగానే అంటున్నావా లేక ముఖశుద్ధి కోసం మొహమాటంగా చెప్తున్నావా? అనుమానంగా చూస్తూ మొహమాటం లేకుండా అడిగేసింది భార్గవి. సారీ వైష్ణవి. నిజంగా ఆంటీ, భరోసా ఇచ్చింది భార్గవి. ఆ మాటకు మరింత హుషారు వచ్చేసింది వైష్ణవికి. అయితే సండే లంచ్కి తప్పకుండా వస్తున్నావు అంది. తప్పకుండా వస్తానాంటీ, మీతో మాట్లాడుతుంటే అమ్మతో మాట్లాడుతున్నట్టు హాయిగా ఉంది. మీకోసం తప్పకుండా వస్తాను అభిమానంగా చెప్పిన భార్గవి తలని ఆప్యాయంగా నిమిరింది వైష్ణవి చెరగని చిరునవ్వుతో. లిఫ్ట్ తన ఫ్లోర్లో ఆగడంతో వైష్ణవికి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది భార్గవి. వెళ్తున్న భార్గవిని చూస్తున్న వైష్ణవి మాత్రం, భార్గవి నిజంగా నా కోడలైతే నా కొడుకు చాలా లక్కీ పర్సన్ అయిపోయినట్టే. ఇంత ప్యూర్గా ఉండే అమ్మాయి భార్యగా రావాలంటే రాసి పెట్టుండాలి. వాడు గడిచిన గతాన్ని మరిచి హ్యాపీగా ఉండాలంటే నీలాంటి అమ్మాయే కావాలి అనుకుంది మనస్ఫూర్తిగా వైష్ణవి.
సిద్ధార్థ్ అర్ధరాత్రి దాటినా ఇంకా తన ఆఫీస్ రూమ్లోనే ఉన్నాడు. స్టాఫ్ అంతా వెళ్లిపోవడంతో చీకటి నిండిన ఆఫీస్లో ఒంటరిగా మిగిలిపోయాడు. ఫైల్స్ చూస్తున్న సిద్ధార్థ్ విసురుగా వాటిని టేబుల్ మీద పడేసి చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. గత కొద్ది రోజుల నుంచి నిద్రాహారాలు దూరమైనట్టు గుర్తుగా మొహం పాలిపోయి కళ్ళ కింద నల్లటి చారలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కణతలు నొక్కుకుంటూ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. భార్గవి తనకున్న ఆలోచన ఇదొక్కటే. ఒకప్పుడు ఏ పేరు తలుచుకోవడానికి కూడా అతనికి ఖాళీ లేదో ఇప్పుడు అదే పేరుని క్షణానికి పదిసార్లు వల్లవేస్తున్నాడు. ఒకప్పుడు ఇలా పిలవగానే అలా కళ్ళ ముందు చిరునవ్వుతో మెరిసేది తను. ఇప్పుడు రాత్రింబగళ్ళు పిలుస్తున్నా అరుస్తున్నా పలకరించలేని దూరంలో ఎక్కడో ఉంది. భార్గవికి ఉన్న ఒకే ఒక ఆధారం ఆ ఇల్లు. తన తల్లిదండ్రులు ఇచ్చిన జ్ఞాపకం కాబట్టి చాలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యేది. ఇప్పుడు అక్కడ కూడా ఉండకుండా మరెక్కడికి వెళ్ళిందో ఎంత ఆలోచించినా అతనికి తెలియట్లేదు. భార్గవి గురించి ఇన్ఫర్మేషన్ తనకి తెలియకుండా ఆమె తీసుకున్న జాగ్రత్తలు చూస్తుంటే తను పక్కన లేకపోతే భార్గవి జీరో అని సిద్ధార్థ బలమైన నమ్మకం కొన్ని రోజుల నుంచి మంచులా మెల్లగా కరిగిపోతుంది అతనిలో. భార్గవి ఫ్రెండ్స్ ని ఎంక్వైరీ చేశాడు. వాళ్ళకి కూడా ఏం తెలియదని అర్థమైంది. భార్గవికి ఉన్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ స్నేహ కూడా ఈ మధ్యనే పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళిపోయిందని తెలిసింది. సో భార్గవి ఆమె దగ్గర కూడా వెళ్ళలేదు. ఫ్రెండ్స్ ని తెలిసిన వారిని కూడా కాదని భార్గవి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళిపోయిందో బుర్ర బద్దలు కొట్టుకుంటున్నా కానీ సిద్ధార్థికి అస్సలు అర్థం కావట్లేదు. సిద్ధార్థ ఆలోచనలో కొలిక్కి రాకముందే ఆ గదిలోని నిశ్శబ్దాన్ని చీల్చుతూ టేబుల్ మీదున్న ఫోన్ రింగ్ అయింది. బాగా అలవాటైన రింగ్ టోన్లో దానిని పట్టించుకోలేదు సిద్ధార్థ్. మోగి మోగి ఆగిపోయింది. ఆ వెనువెంటనే వరుసగా మెసేజ్ టోన్లు బాగా డిస్టర్బ్ చేస్తుండటంతో విసుగ్గా ఫోన్ తీసుకొని చూశాడు సిద్ధార్థ్. నిషా నుంచి మెసేజ్ అని వాటిని చూడకముందే అర్థమైంది. కానీ అతని కళ్ళలో ఎలాంటి ఆసక్తి లేదు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు వస్తున్నావు, ఇంకా నీ వర్క్ ఫినిష్ అవ్వలేదా, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు లాంటి కామన్ మెసేజెస్ అతనిలో చలనం తెప్పించలేకపోయాయి.
ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేను ఈరోజు కూడా ఇంటికి రావట్లేదు, బిజీగా ఉన్నాను, ఇక్కడే నిద్రపోతాను, నా కోసం వెయిట్ చేయకు, ఆరోగ్యం జాగ్రత్త, గుడ్ నైట్ అని మెసేజ్ సెండ్ చేసి నెమ్మదిగా కిటికీ దగ్గరికి నడిచాడు సిద్ధార్థ్. స్మోక్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేదతనికి. పాకెట్స్ లో రెండు చేతులు పెట్టుకుని బయటకు చూస్తున్నాడు. తనకేం కావాలో, తన ఆలోచనలు ఎటుపోతున్నాయో అర్థం కావట్లేదు అతనికి. మనసంతా గందరగోళంగా ఉంది. ఒకసారి భార్గవిని చూడాలి, ఇదే అతను ప్రస్తుతం ఛాలెంజింగ్ గా తీసుకున్న టాస్క్. కానీ చాలా ఈజీ అనుకున్న టాస్క్ రోజు రోజుకి కొరకరాని కొయ్యలా మరింత టఫ్ అయిపోతుంటే సిద్ధార్థ్కి ఏం పాలుపోవట్లేదు. భార్గవి తనని హైడ్ చేసిందనే ఆలోచన అతన్ని తీవ్రంగా హింసిస్తుండగా భార్గవి గురించి తెలుసుకోవాలన్న పంతం పట్టుదలగా మారింది. ఆలోచనలో వేగం పెరిగేసరికి సిగరెట్ వెలిగించాడు. కొన్ని గంటల సమయాన్ని ప్యాకెట్ సిగరెట్స్ ని తగలేశాక ఒక ఐడియా పుట్టుకొచ్చింది. క్షణం కూడా లేట్ చేయకుండా ఫోన్ అందుకుని ఫేస్బుక్ ఓపెన్ చేశాడు. హలో మేడం, ఎలా ఉన్నారు అని పనమ్మాయి మణిలా భార్గవికి మెసేజ్ చేశాడు సిద్ధార్థ్. మెసెంజర్లో మెసేజ్ డెలివరీ అయినట్టు టెక్స్ట్ చూపిస్తుంటే భార్గవి ఎలా రియాక్ట్ అవుతుందా అని సిద్ధార్థ్ రెప్ప వేయకుండా స్క్రీన్ని చూడసాగాడు. టెన్షన్తో అతని గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. సిద్ధార్థ్ నిరీక్షణకు తెరతీస్తూ భార్గవి ఆన్లైన్లోకి వచ్చింది. భార్గవి టైప్ చేయడం చూడగానే సిద్ధార్థ్ కళ్ళు పెద్దవయ్యాయి. హాయ్ మణి, ఎప్పుడూ లేనిది కొత్తగా మెసేజ్ చేశావు, విషయం ఏంటి? స్ట్రైట్గా అడిగేసింది భార్గవి. దాన్ని చూసి ఏదో ఒకటి రిప్లై అయితే ఇచ్చింది కదా అని రిలీఫ్గా ఫీల్ అయ్యాడు సిద్ధార్థ్. ఇంటి నుంచి వెళ్ళాక మీరు బాగా గుర్తొస్తున్నారు మేడం, నిజం చెప్పండి, మీరు బాగానే ఉన్నారా అని రిప్లై ఇచ్చాడు. ఇంట్లోని సర్వెంట్స్ అందరితో భార్గవితో మణికి మాత్రమే ఈ మాత్రం చనువు ఉందని తెలిసిన సిద్ధార్థ్ ఆ అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మెసేజ్ చదివినట్టు బ్లూటిక్స్ పడ్డాయి, కానీ చాలాసేపటి వరకు ఎలాంటి రిప్లై రాలేదు అతనికి. భార్గవి ఏం ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు సిద్ధార్థ్కి. కొద్దిసేపటికి భార్గవి టైప్ చేస్తున్నట్టు డిస్ప్లేలో చూపిస్తుంటే ఆతృతగా చూడసాగాడు. నన్ను గుర్తుంచుకున్నందుకు thanks మణి, నేను బావున్నాను అని రిప్లై చూశాక కొంచెం కుదుట పడ్డాడు సిద్ధార్థ్. ఓ బాగానే ఉన్నావా, కానీ ఎక్కడున్నావు, నిన్ను కలవడం ఎలా అనుకుంటూ కొన్ని క్షణాలు ఆలోచించి, మీకు జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను మేడం. సిద్ధార్థ సార్ అలా చేసుండకూడదు. మీరు వెళ్ళాక నిషా మేడం ఇంటిని కంట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని అస్సలు మనుషుల్లా కూడా చూడట్లేదు అని భార్గవి ఎలా ఫీల్ అవుతుందో తెలుసుకోవడానికి ట్రై చేస్తూ మెసేజ్ పంపించాడు సిద్ధార్థ్. భార్గవి చూసింది కానీ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. భార్గవి ఆలోచించుకోవడానికి కొంత టైం ఇచ్చిన సిద్ధార్థ్ ఆమె నుంచి ఎంతసేపటికి రిప్లై రాకపోతుంటే చిన్నగా నిట్టూర్చి తిరిగి ఆమెకు మెసేజ్ టైప్ చేయబోతుండగా భార్గవి నుంచి రిప్లై వచ్చింది. మనీ పేరుతో భార్గవికి మెసేజ్ చేసిన సిద్ధార్థ్తో చాట్ చేస్తుంది భార్గవి. మనీ నుంచి వచ్చిన ప్రశ్నకు, చూడు మనీ, నాకు ఆ ఇంటితో ఇంట్లోని మనుషులతో ఎలాంటి సంబంధం లేదిప్పుడు. నీకు వాళ్లతో ప్రాబ్లంగా ఉంటే సార్కి కంప్లైంట్ చెయ్యి, అంతేకాని వాటి గురించి నాకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ నాకు ఎవరి సింపతి అక్కర్లేదు. ఇంకెప్పుడు ఇలా మెసేజ్ చేయకు అని స్ట్రాంగ్గా తేల్చి చెప్పేసింది భార్గవి. భార్గవి మాటలు విన్న సిద్ధార్థ్ని ఆలోచనలో పడేశాయి. భార్గవి ఎప్పుడు ఇంతే, చనువు ఇస్తుంది కానీ ఎవరిని ఎక్కడుంచాలో అక్కడే ఉంచుతుంది. ఇంత జరిగినా ఇంట్లో ఎవరిని పల్లెత్తి మాట అనడం లేదు, ఎదుటి వారికి అనే ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇదంతా ఆలోచిస్తుంటే సిద్ధార్థలోని గందరగోళం మరింత పెరిగింది. భార్గవి, నువ్వేం మారలేదు, అన్నింటినీ ఇంత బాగా అర్థం చేసుకుంటావు. మరి నిషా విషయంలో మాత్రం ఎందుకంత వైలెంట్ గా మారిపోయావు? నిషా కడుపులో నా బేబీ ఉందని తెలిసి ఇంత హార్ష్గా ఎందుకు బిహేవ్ చేశావు? ఆ విషయంలో కూడా నువ్వు సాఫ్ట్గా ఉండుంటే సిచ్యువేషన్ ఇలా మారిపోయేవి కాదు కదా అని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు సిద్ధార్థ్. తనలోని సంఘర్షణను తాత్కాలికంగా తోసిపుచ్చి, సారీ మేడం, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని మెసేజ్ పంపాడు. ఎప్పటికా చూసి it's okay అని రిప్లై ఇచ్చింది భార్గవి. భార్గవి మళ్ళీ తనకు అవకాశం ఇస్తుందో ఇవ్వదో తెలీదు. భార్గవి గురించి తెలుసుకోవడానికి ఇదే మంచి అవకాశం అని ఆలోచించిన సిద్ధార్థ్, మేడం మీరు ఎక్కడుంటున్నారు, మీ అడ్రస్ ఇస్తారా అని అడిగాడు. నా అడ్రస్ నీకెందుకు మనీ? డైరెక్ట్గా అడిగింది భార్గవి. దాంతో ఆమె నమ్మేలా జవాబివ్వాలి, లేదంటే అనుమానం వచ్చేస్తుంది. ఇంకెప్పుడు నాకు రిప్లై ఇవ్వదనుకొని సమాధానం కోసం వేగంగా ఆలోచించుకున్నాడు సిద్ధార్థ్. కాసేపటికి ఒక ఆలోచన రావడంతో, మీ గదిలో ఉన్న మీ వస్తువులు అన్నీ నిషా మేడం తీయించేశారు మేడం, వాటిని పారేయమన్నారు. కానీ సార్ ఒప్పుకోలేదు. జాగ్రత్తగా మీకు పంపించమని నాకు చెప్పారు. అందుకే మీ అడ్రస్ చెప్తే మీ వస్తువులు మీకు పంపిస్తాను అని నమ్మేలా చెప్పాడు సిద్ధార్థ్. నాకు అవేమీ అవసరం లేదని వదిలి వచ్చేశాను. వాళ్ళకి వద్దంటే పారేయ్, లేదా నీకు మిగిలిన వారికి యూజ్ అయితే తీసుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని వెంటనే రిప్లై ఇచ్చేసింది భార్గవి. అది సిద్ధార్థ్ చదివి షాక్ అయిపోయాడు. ఆయా సందర్భాల్లో సిద్ధార్థ్ హై క్లాస్ రేంజ్కి తగ్గట్టుగా ఉండడానికి తనకిష్టం లేకున్నా ఇందిర బలవంతం మీద కొన్ని వస్తువులు తీసుకోక తప్పలేదు భార్గవికి. ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు తన శారీలతో తన శాలరీతో కొనుక్కున్నవి మాత్రమే తీసుకెళ్లి మిగిలినవి వదిలేసింది. అన్ని లక్షల విలువైనవి పూచిక పుల్లలా తిరస్కరిస్తే సిద్ధార్థ్ బుర్ర గిర్రును తిరిగిపోయింది. వాటికి అలా అయిపోతున్నావు, నువ్వు ఎంగేజ్మెంట్ అప్పుడు ఇచ్చిన డైమండ్ రింగ్నే నీ ముఖాన్ని కొట్టి వెళ్ళిపోయింది. ఆమెకు మిగిలినవి ఒక లెక్క అని మనసు వెర్రిగా వెక్కిరిస్తుంటే సిద్ధార్థ్ స్తబ్బుగా అయిపోయాడు. భార్గవికి తను కానీ తనిచ్చిన వస్తువులు కానీ అక్కర్లేదని నిజం స్పష్టంగా తెలుస్తుంటే గుండెనెవరో గట్టిగా పిసుకుతున్నంత నొప్పిగా ఉంది సిద్ధార్థ్కి. భార్గవి గురించి ఒక్క విషయం క్లారిటీ వస్తుండగా మనసులో కమ్ముకున్న మసక పొరలు ఒక్కొక్కటిగా విడిపోతుంటే భార్గవి తనకి అందనంత, తాను అందుకోలేనంత ఎత్తులో కనిపిస్తుంది. ఏదేమైనా సరే భార్గవి ఎక్కడుంటుందో తెలుసుకుని తీరాలి. నాలో చెలరేగే ప్రశ్నలని, సంఘర్షణను భార్గవి ముందుంచాలి. భార్గవితో ముఖాముఖి మాట్లాడి తేల్చుకోవాలి అని సిద్ధార్థ్ గట్టిగా నిర్ణయించుకున్నాడు. మీ వస్తువులు వద్దనుకున్నా కానీ అట్లీస్ట్ సిద్ధార్థ సార్ ఇచ్చిన కార్ కీస్ అయినా తీసుకోండి మేడం. నిషా మేడంకి అమ్ముడు పోయి నేను కావాలనే మీకు కీస్ ఇవ్వలేదని సార్ నా మీద కోపడ్డారు. నేను ఎంత చెప్పినా వినట్లేదు. నేను మీకు కీస్ ఇవ్వకపోతే నన్ను జాబ్లోంచి తీసేస్తానని, ఇంకెక్కడో జాబ్ రానివ్వనని బెదిరించారు. మేడం ప్లీజ్, ఈ జాబ్ నాకెంత అవసరమో మీకు తెలుసు కదా, కీస్ తీసుకొని నాకు జాబ్ నిలపండి మేడం అని మనీలాగా సెంటిమెంట్ డ్రామా ప్లే చేశాడు సిద్ధార్థ్. మణి కుటుంబ పరిస్థితులు, ఆర్థిక సమస్యలు సిద్ధార్థ్కి బాగా ఉపయోగపడ్డాయి. ఆ సమయంలో భార్గవి ఖచ్చితంగా నో చెప్పలేదని సిద్ధార్థ్ ఊహించినట్టే భార్గవి తన అడ్రస్ని మెసేజ్ చేసింది. కానీ ఏమనుకుందో ఏమో క్షణాల్లో డిలీట్ చేసేసింది. దానికి బదులుగా తన పాత ఇంటి పోస్ట్ ఆఫీస్ అడ్రస్ ఇచ్చింది. భార్గవి మెసేజ్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న సిద్ధార్థ్ ఆమె మెసేజ్ పంపిన వెంటనే డిలీట్ చేసినప్పటికీ అడ్రస్ని కళ్ళతోనే స్కాన్ చేసేశాడు. ఆ తర్వాత భార్గవి దాన్ని తీసేసి ఇంకో అడ్రస్ ఇవ్వడం చూసి భార్గవి తన ప్రైవసీ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉందో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. సిద్ధార్థ ఆలోచనలో ఉండగా ఇంకో మెసేజ్ వచ్చింది. నా వల్ల నువ్వు ప్రాబ్లం ఫేస్ చేయడం ఇష్టం లేక మాత్రమే ఈ అడ్రస్ ఇచ్చాను. మరి ఇది ఇంకేమన్నా కారణంతో నన్ను కలవడానికి, నాతో మాట్లాడడానికి ట్రై చేయకమని, అది నాకు ఇష్టం లేదు అని చదివి సిద్ధార్థ ముఖం రక్తం లేనట్టు పాలిపోయింది. ప్లీజ్ మేడం, మీరు ఎలా ఉన్నారో కనుక్కోవడానికి అప్పుడప్పుడు మెసేజ్ చేయనివ్వండి అని మెసేజ్ పెట్టాడు. కానీ అది భార్గవికి రీచ్ కాలేదు. చెక్ చేయగా తనని బ్లాక్ లిస్ట్లో చేర్చిందని అర్థమైంది సిద్ధార్థకు. దవడ బిగించి మరో సిగరెట్ వెలిగించాడు. ఆ రోజు సండే కావడంతో ఉదయాన్నే నిద్రలేచిన భార్గవి అపార్ట్మెంట్కి పక్కనే ఉన్న పార్కులో కొద్దిసేపు గడపాలని వెళ్ళింది. సూర్యోదయం సమయంలో అక్కడుండే ఆహ్లాదకరమైన వాతావరణం భార్గవికి ప్రశాంతతను ఇస్తుంది. ఆఫీస్ వర్క్లో ఉన్నంతసేపు ఆలోచనకు తావు లేకున్నా ఇంటికి రాగానే ఒంటరితనంతో పాటు ఆలోచనలు కూడా ఆమెను ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి. తనకు కలిగే ఒత్తిడి తన బిడ్డకు మంచిది కాదని భార్గవికి తెలుసు. ఇలా కొద్దిసేపు మనుషుల్లో గడిపితే బిడ్డ కూడా ఆరోగ్యంగా పెరుగుతాడని అనుకుంది. ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి భార్గవి చాలా ట్రై చేస్తుంది. అందులో ఒకటి తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించడం. భార్గవికి డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే అందులోని మెలకువలన్నీ నేర్చుకుంది. కాలేజ్ డేస్లోనే కళ్ళ ముందున్నది సజీవంగా డ్రా చేసేసేది. కానీ ఆ టాలెంట్ అంతా పెళ్ళయ్యాక పక్కకు పెట్టేసింది భార్గవి. ఎప్పుడన్నా బుద్ధి పుడితే చేతికి పని చెప్పేది. కానీ అది కూడా చాలా అరుదుగా జరిగేది. ఇప్పుడు తన ఒంటరితనానికి తప్పించుకునేందుకు డ్రాయింగ్ చేయడం వ్యాపకంగా మలుచుకుంటుంది. తనకు పుట్టబోయేది పాప లేక బాబా? పాప అయితే పుట్టాక ఎలా ఉంటుంది? బాబు పుడితే ఎలా ఉంటాడు? ఎవరి పోలికలలో ఉంటారో తనకెలా, తనలానా లేక సిద్ధార్థలానా? అన్ని రకాలుగా ఆలోచిస్తూ ప్రతి ఆలోచనను పేపర్ మీద రూపాన్ని ఇస్తుంది. తన బిడ్డను అలా రకరకాలుగా ఊహించుకుంటుంటే మనసు పులకిస్తుంది భార్గవికి. రోజులానే సూర్యోదయాన్ని చూసి డ్రాయింగ్ వేస్తున్న భార్గవి ఫోన్ రింగ్ అయింది. శ్రద్ధగా బొమ్మను గీస్తున్న భార్గవి చాలాసేపటి వరకు దాన్ని పట్టించుకోలేదు. కానీ ఆగకుండా మోగుతుంటే కాన్సన్ట్రేషన్ పెట్టలేక విసుగ్గా ఫోన్ తీసి చూసింది. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. డిస్ప్లే మీద స్నేహ అని పేరు చూసి డల్ అయిపోయింది భార్గవి. ఆ రోజు స్నేహని కాఫీ షాప్లో కలవడమే ఆఖరిసారి. పరిస్థితులు మారిపోవడంతో స్నేహతో మాట్లాడడమే కుదరలేదు భార్గవికి. కనీసం ఆమె పెళ్లికి కూడా వెళ్ళలేకపోయింది.
జరిగింది ఆమె ఎలా చెప్పాలో అర్థం కాక ఫోన్ని చూస్తుండిపోయింది భార్గవి. స్నేహ మాత్రం పట్టువదలని విక్రమార్కుడిలా ఆగకుండా కాల్ చేస్తూనే ఉంది. విసిగిపోయిన భార్గవి ఏదైతే అదే అయ్యిందిలే అని కాల్ లిఫ్ట్ చేసింది. ఏం చేస్తున్నావే? ఎన్నిసార్లు కాల్ చేశాను, పోనీ మెసేజెస్కైనా రిప్లై ఇవ్వచ్చు కదా, నా పెళ్లికి కూడా రాలేనంత బిజీనా అంటూ భార్గవి హలో అనకముందే అవతల నుంచి అరిచేసింది స్నేహ. భార్గవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. హలో భార్గవి, ఉన్నావా? లిఫ్ట్ చేసి కూడా మాట్లాడవేంటే? స్నేహ అరుపుకి ఉన్నాను స్నేహ, నువ్వెలా ఉన్నావు అని నెమ్మదిగా అడిగింది భార్గవి. ఆమె గొంతులోని మార్పును ఇట్టే పసిగట్టింది స్నేహ. భార్గవి ఏమైందిరా అలా డల్గా మాట్లాడుతున్నావు? గాబరాగా అడిగింది స్నేహ. ఆత్మీయురాలు గొంతు వినగానే అప్పటి వరకు అణుచుకుంటున్న భార్గవి దుఃఖం కన్నీళ్ల రూపంలో నిశ్శబ్దంగా జారిపోయింది. భార్గవి మౌనం స్నేహలో కంగారు ఇంకా ఎక్కువైంది. ఏదో జరిగింది, అందుకే భార్గవి మాట్లాడట్లేదు అని మనసుని హెచ్చరించింది. భార్గవి ప్లీజ్, ఏమైందో చెప్పు, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, నాతో చెప్పకపోతే ఇంకెవరికి చెప్తావే? వినిపిస్తుందా భార్గవి, మాట్లాడు అడిగింది స్నేహ దిగాలుగా. బలవంతంగా బాధను దిగమింగి కన్నీళ్లు తుడుచుకుంది భార్గవి. కొన్ని క్షణాల మౌనం తర్వాత సిద్ధార్థ్ నాకు డివోర్స్ ఇచ్చాడు స్నేహ, మెల్లిగా చెప్పింది భార్గవి. ఆమె మాట విని షాక్ అయిపోయింది స్నేహ. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama episode number fifteen లో తెలుసుకుందాం. Thank you for watching.